నేను మళ్ళీ చెప్తున్నా రజనీ, లాస్ట్ టైం చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఈ రేవంత్ రెడ్డి గారు చూస్తూ ఉంటే ఆయనకు కూడా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ వాడు ఎవడన్నా చూస్తుంటే వాళ్ళకు కూడా చెప్తున్నా. TV9 స్టూడియోలో మీరు నాకు ఒక లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి. ఇక్కడ నేను తప్పు చేస్తే, అవినీతి చేస్తే నాలుగు గోడల మధ్యన ఎందుకు, 4 కోట్ల మంది ముందు విచారణ చేయండి. రేవంత్ రెడ్డి నిజంగా మొగాడైతే, ఆయనకి దమ్ముంటే రమ్మనండి. ఆయన మీద కూడా ఏసీబీ కేసు ఉంది, నా మీద కూడా ఏసీబీ కేసు ఉంది. పెట్టుకోమనండి లై డిటెక్టర్. నేను చేయలేదు తప్పుని ఆయన చెప్పమనండి, నేను చెప్తాను. ఎవరు నిజమో, ఎవరు అబద్ధమో, ఎవరు దొంగో, ఎవరేంటో ప్రజలు తేలుస్తారు. 4 కోట్ల మంది ప్రజలు. ఈ జైలుకి, కేసులకి, వీటికి ఎవడు భయపడతాడండి? ఉద్యమంలో అడుగుపెట్టిన నాడే ఆనాడే డిసైడ్ అయిపోయి దిగాం. సర్పే పెద్దలు కేసీఆర్ గారు చెప్తుంటారు ఇప్పుడు, సర్పే కఫన్ బాంద్కే నిక్లేన్ అంటే చచ్చిపోవడానికి సిద్ధమై దిగిన తర్వాత ఉద్యమంలోకి ఈ కేసులు, జైళ్ళు, ఏం కేసు నా మీద పెట్టేది? అదో లొట్టపీస్ కేసు, ఈయన ఒక లొట్టపీస్ ముఖ్యమంత్రి. ఏం చేస్తాడు నన్ను ఎక్కువ ఎక్కువ? పైశాచికానందం ఒక నెల రోజులు అంతే కదా, ఏం చేస్తాడు చేయమనండి.
That's what. Okay, మీకు రాజకీయ విభేదాలు ఏమైనా ఉండొచ్చు కానీ.